మన ఇల్లు దేవాలయం. అది ఎంత శుభ్రంగా వెలుగుగా ఉంటే మన జీవితం అంతకు మించి ప్రకాశిస్తుంది. మీరు ఈ వీడియో విన్న తర్వాత మీ పడక కింద ఓసారి చూసుకోండి. ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉన్నది కనిపిస్తే వెంటనే బయటకు విసిరి పారేయండి. అప్పుడు శుభం, ధనం, ప్రశాంతత మీ జీవితంలోకి నిశ్శబ్దంగా ప్రవేశిస్తాయి. వీడియో నచ్చితే జై లక్ష్మీమాత అని కామెంట్లో టైప్ చేయండి ఫ్రెండ్స్. నమస్కారం అందరికీ. Tanya Spiritual Vibesకు స్వాగతం. మనం రోజూ చేసే చిన్న చిన్న అలవాట్లలోనే మన ఇంట్లో శుభం, ధనం, ప్రశాంతత దాగి ఉంటుంది. ఇవాళ మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నాం. అవేంటంటే, పడక కింద ఏమి పెట్టకూడదు, ఏ వస్తువులు ఉంచితే శుభం తగ్గుతుంది, ధనం ఆగిపోతుంది. ఇది కేవలం వాస్తు కాదు, పురాణాలు, తాత్వికత, మన పెద్దల విజ్ఞానం, ఇవన్నీ కలిసిన జీవన విధానం. ముఖ్యంగా పడక కింద ఏమి పెట్టకూడదు అన్నది ఈ ప్రశ్న. మన పెద్దలెప్పుడూ చెప్పేవారు, నిద్రించే స్థలం నిర్మలమైతే మనసు నిర్మలమవుతుంది అని. పడక కింద దుమ్ము, పాత వస్తువులు అస్తవ్యస్తంగా ఉంటే మనలో నిశ్శబ్దంగా ఆలోచనలు గందరగోళమవుతాయి. రాత్రి నిద్ర ప్రశాంతంగా రాదు. అలాగే వాస్తు ప్రకారం శక్తి ప్రవాహం ఆగిపోతుంది. మన ఇల్లు శరీరమైతే పడక కింద భాగం హృదయం లాంటిది. చాలామందికి పడక కింద పుస్తకాలు దాచుకునే అలవాటు ఉంటుంది. కానీ పుస్తకాలు సరైన స్థానం కోరుకునే పవిత్రమైన వస్తువులు. పురాణాల్లో ఒక మాట ఉంది, దానం ఎక్కడ పడితే అక్కడ పడి ఉంటే అక్కడ శోభ తగ్గుతుంది అని. పుస్తకం జ్ఞానానికి ప్రతీక. అది పాదాల కింద పడితే జ్ఞానానికి అవమానం. నిత్య విద్యార్థులకి గ్రహణశక్తి తగ్గుతుంది. చదువు, కెరీర్లలో చిన్న చిన్న అడ్డంకులొస్తాయి. ముఖ్యంగా విద్యార్థులైతే పుస్తకాలను పడక కింద పెట్టరాదు. దానివలన ధనం, అదృష్టం ఆగడమే కాదు, మైండ్ క్లారిటీ కూడా తగ్గుతుంది. డబ్బు, పిగ్గీ బ్యాంక్, ప్రముఖ ఫైళ్లు పడక కింద పెట్టడం శుభకరం కాదు. డబ్బు లక్ష్మీ అమ్మవారి రూపం. లక్ష్మీదేవి నివసించేది శుభ్రంగా, ఉదారంగా, వెలుగు ఉన్న స్థలాల్లో. అందుకే పడక కింద డబ్బు పెడితే అదొక రకంగా చీకట్లో దాచినట్టవుతుంది. దీంతో అవాంఛిత ఖర్చులు పెరుగుతాయి. ఇల్లులో మనీ ఫ్లో తగ్గుతుంది. సేవింగ్స్ నిలబడవు. అప్పుల ఒత్తిడి పెరుగుతుంది. డబ్బుకు గౌరవం ఇవ్వండి, అది మీకు గౌరవంగా తిరిగి వస్తుంది.
బట్టల మూటలు, పాత బస్తాలు పడక కింద పెట్టడం. పాత బట్టలు పాత శక్తిని అంటే నెగటివ్ ఎనర్జీని నిలుపుకుంటాయి. అవి పడక కింద ఉంచితే భావోద్వేగ భారాలు పెరుగుతాయి. ఇంటి మహిళలు ముఖ్యంగా గమనించాలి. పెద్ద పెద్ద సంచులు, పాత బట్టలు, పాత బాస్కెట్లు వీటన్నింటినీ పడక కింద పెట్టడం. దీనివల్ల మనసుకే కాకుండా శరీరానికి కూడా బరువుగా మారుతుంది. నిద్రలో కలత, ఉదయం అలసట, చిన్న చిన్న వాగ్వాదాలు, మానసిక ఒత్తిడి పెరుగుతాయి. పిల్లల స్కూల్ బ్యాగ్లు పడక కింద పెట్టకూడదు. చాలా ఇళ్లలో స్థలం లేక పిల్లల బ్యాగ్లు పడక కిందే వేసేస్తారు. కాని అది అలసట, నిరుత్సాహం, దృష్టి సమస్యలు, చదువుపై ఆసక్తి తగ్గించేస్తుంది. పుస్తకాలతో పాటు వారి కలలు పడక కింద దాచబడినట్టే అవుతుంది. పాత బూట్లు, బ్రోకెన్ వస్తువులు పడక కింద. చెప్పులు, బ్రోకెన్ వస్తువులు మలిన శక్తిని తీసుకొస్తాయి. వాస్తు ప్రకారం ఇలాంటి వస్తువులు పడక కింద ఉంటే ఇంట్లో చిన్న చిన్న అనారోగ్యం, టెన్షను, మాట కలతలు పెరుగుతాయి. అవి మాత్రమే కాదు, జీవితంలో నిలకడ తగ్గుతుంది. ప్లాన్లు సక్సెస్ కాకుండా ఆగిపోతాయి. పురాణాలు చెప్పే చిన్న కథ. ఒకప్పుడు ఒక బ్రాహ్మణుడు ప్రతిరోజూ లక్ష్మీదేవిని పూజ చేసేవాడు. కాని ఎంత పూజ చేసినా ధన సమృద్ధి రావటం లేదు. ఒకరోజు దేవి స్వప్నంలో వచ్చి చెప్పింది, నీ పూజ తప్పు కాదు, కాని నీ పడక కింద దాచిన పాత బట్టలు, పాడైపోయిన చెప్పులు నా ప్రవాహాన్ని ఆపుతున్నాయి. అలా ఉదయమే బ్రాహ్మణుడు ఇల్లు శుభ్రం చేశాడు. కొద్ది రోజుల్లోనే అభివృద్ధి తిరిగి వచ్చింది. కథ చిన్నదేమో, కాని సందేశం గొప్పది. స్థలం శుభ్రంగా ఉంటే ధనం నిలుస్తుంది. పడక కింద ఏం పెట్టాలి? యాంత్రికంగా కాకుండా శక్తిపరంగా. పడక కింద ఏమీ పెట్టకపోవటం ఉత్తమం. కాని తప్పనిసరిగా అవసరమైతే శుభ్రంగా ఉన్న emergency travel bag, seasonal blanket cover లోపల శుభ్రంగా మాత్రమే అవసరమైతే ప్లాస్టిక్ బాక్స్ క్లీన్. ఇవి కూడా 2-3 నెలలకోసారి బయటకు తీసి శుభ్రం చెయ్యాలి. ఇంట్లో ధనం నిలబడాలంటే చిన్న చిట్కాలు. ప్రతివారం పడక కింద దుమ్ము తప్పనిసరిగా ఊడ్చి నీట్గా తుడవండి. నైట్ స్టాండ్ పైన దీపం లేదా చిన్న ఉప్పు బౌలుంచండి. ఇంట్లో ఫ్లోర్ స్థాయిలో అస్తవ్యస్తంగా వస్తువులు ఉంచవద్దు. డబ్బు పర్సు లేదా లాకర్ ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. శనివారం పాత బట్టలు క్లియర్ చేయటం శుభం. మన ఇల్లు దేవాలయం. అది ఎంత శుభ్రంగా వెలుగుగా ఉంటే మన జీవితం అంతకు మించి ప్రకాశిస్తుంది. మీరు ఈ వీడియో విన్న తర్వాత మీ పడక కింద ఓసారి చూసుకోండి. ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉన్నది కనిపిస్తే వెంటనే బయటకు విసిరి పారేయండి. అప్పుడు శుభం, ధనం, ప్రశాంతత మీ జీవితంలోకి నిశ్శబ్దంగా ప్రవేశిస్తాయి. ఇవాల్టి Tanya Spiritual Vibes ఎపిసోడ్లో ఒక చక్కటి విషయం తెలుసుకున్నారుగా. మరుసటి వీడియోలో మరో అందమైన ఆధ్యాత్మిక విషయం మీ ముందుకు తీసుకొస్తాను.